మీరు రాత్రిపూట సమయంలో చాలా బలహీనత ఎదుర్కొంటున్నారా? నా మాట వినండి. మీరు వివాహితులైనా అవివాహితులైనా కూడా ఇప్పుడు అసలు మీరు టెన్షనే పడక్కర్లేదు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో ఇలాంటి సమస్యలు ఎక్కువగా పురుషుల్లో కనిపిస్తున్నాయి. ఇలాంటి సమస్యలు బాల్యంలో చేసిన తప్పుల వల్ల కావచ్చు, లేదా శరీరంలోని బలహీనత వల్ల కూడా కావచ్చు, లేదా వృద్ధాప్యంలో అలసట మరియు ఇంకా ఒత్తిడి వల్ల కూడా కావచ్చని గ్రహించండి. మా వద్ద తయారు చేసిన ఔషధం లివ్ మస్తాంగ్ రూపంలో పరిష్కారం ఉంది. ఈ లివ్ మస్తాంగ్ ఔషధం ఎంత గొప్పదంటే దాని ప్రభావాన్ని మీరు వాడిన తర్వాత చూస్తారు. మన కర్ణాటక విజయనగర సామ్రాజ్య కాలంలో ఉపయోగించిన మందులను కలిపి తయారు చేయబడింది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటున్న అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఒక ఆయుర్వేద ఔషధం. ఎటువంటి దుష్ప్రభావాలు లేవు. దీనికి చాలా ప్రభావవంతమైన ఔషధం జోడించబడింది. ఆఫ్రికాలో లభించే ములాండో అనే ఔషధం దీనికి జోడించబడింది. ఈ ఔషధాన్ని ఉపయోగించడం వల్ల కలిగే ఫలితాలను మీరే చూడొచ్చు. అంతేకాదు, ఇది చాలా మందికి ప్రయోజనకరంగా ఉందని నిరూపించబడింది. ఈ లివ్ మస్తాంగ్ను రాజులు తమ రాణులను సంతోషపెట్టడానికి ఉపయోగించే మూలికలను కలిపి తయారు చేస్తారు. మీరు కూడా అలాంటి సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే ఈరోజే మమ్మల్ని సంప్రదించండి. చాలా మంది పురుషులు ఈ ఔషధం తీసుకోవడానికి భయపడతారు. దీనికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు, లేదా భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమస్యల వల్ల బాధపడుతున్నారు. చాలా మంది వైవాహిక జీవితాలు నాశనమవడం నేను చూశాను. ఈ ఆయుర్వేద ఔషధాన్ని ఉపయోగించి చూడండి, అద్భుతాలను మీరే చూస్తారు. ఈ ఔషధాన్ని వాడిన ఎంతో మంది ఎంతో మంది ఇప్పుడు అన్యోన్యంగా వారి వైవాహిక జీవితాన్ని ఆస్వాదిస్తున్నారు. మీరు కూడా లివ్ మస్తాంగ్ని వాడండి.
ఆయుర్వేదిక ఔషధాల గురించి మేమెప్పుడూ అనుకుండేవాళ్ళం, అసలివి పనిచేస్తాయో లేదో అని. కానీ ఒక్కసారి మేమిద్దరం నిర్ణయించుకున్నాం, ఒకసారి ట్రై చేసి చూస్తే దాని ప్రభావం తెలుస్తుందని. ఈ మాత్రమైతే తెలుసు, ఆయుర్వేదిక్ మందులు నష్టం కలిగించవని.
ఒక వయసు తర్వాత మనలో బలహీనత, నిరాసక్తత మరియు నిరుత్సాహం వస్తాయి. మన జీవన ప్రయాణంలో శరీరం చాలా అలసిపోతూ ఉంది. మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. భార్యాభర్తల మధ్యలో ప్రేమ, ఆకర్షణ కూడా తగ్గిపోతున్నాయి. కానీ ఒక ఆయుర్వేద ఔషధంతో మన శరీరంలో, జీవితంలో ఇంత గొప్ప మార్పు చూడొచ్చా? ఈ విషయం ఖచ్చితంగా చెప్పాలి.
నిజంగా మేమిద్దరం ఎప్పటినుంచైతే ఆయుర్వేద మందులు తీసుకోవడం స్టార్ట్ చేశామో మా లైఫే మారిపోయింది. ఒంట్లో బలం, ఎనర్జీ మరియు మైండ్ కూడా ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది.
నేను నా స్నేహితులకు చాలామందికి చెప్పాను, మీరు ఆయుర్వేద ఔషధాన్ని వాడండని.